పచ్చిక బయళ్లలో సూర్యుడు బంగారులో మెరిసిపోతున్నాడు. అక్కడే గౌరీ అనే చిన్న ఆవు నివసించేది. పెద్ద కళ్ళు, ఆసక్తికరమైన స్వభావం ఉండేది. గౌరి బయళ్లలో ఆడుకుంటూ అన్వేషించడానికి ఇష్టపడేది. కాని పెద్ద గేదెలు పొలాల అంచున ఉన్న లోతైన చీకటి అడవిని గురించి హెచ్చరించేవి. ఒకరోజు అడవికి దగ్గరగా ఆడుకుంటూ ఉండగా గౌరి ఒక ఏడుపు విన్నది. తన చెవులను నిలిపి చెట్లవైపు దగ్గరగా వెళ్ళింది. అక్కడ ఓ చిన్న కుందేలు పడిపోయిన కొమ్మ కింద చిక్కుకుంది. గౌరి గుండె వేగంగా కొట్టుకుంది. కుందేలుకు తప్పకుండా సహాయం చేయాలని అనుకుంది. ధైర్యాన్ని సమకూర్చుకుని గౌరి అడవిలోకి అడుగువేసింది. చల్లటి నీడ దాన్ని మబ్బులాగా చుట్టుకుంది. బలంగా కొమ్మను తోసి గౌరి ఆ కొమ్మను కదిలించింది. చిన్న కుందేలు వెంటనే పైకి దూకింది. ఆనందంతో ఉల్లాసంగా పరుగెత్తింది. ధన్యవాదాలు గౌరి, నీవు నిజంగా ధైర్యవంతురాలివి అని కుందేలు అంది. అదే సమయంలో అకస్మాత్తుగా ఆకుల కదలిక శబ్దం వచ్చింది. అవి ఆగిపోయాయి. చెట్లలో ఏదో కదలడం చూశాయి. ఒక భయపడిన చిన్న జింక బయటకు వచ్చింది. నేను తప్పిపోయాను అని ఏడ్చింది. గౌరి తనదైన ధైర్యాన్ని ప్రదర్శించాల్సిన సమయం వచ్చిందని అర్థం చేసుకుంది. లోతుగా శ్వాస తీసుకుని తనను తాను ధైర్యంగా నిలుపుకుంది. సౌమ్యమైన అడుగులతో గౌరి జింకను చెట్ల మధ్యగా నడిపించింది. బయళ్లదారి గుర్తుచేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళింది. అడవి అంచు చేరుకునేసరికి ఒక తల్లిజింక ఆత్రంగా తన పిల్లను వెతకడం కనిపించింది. అమ్మా అని చిన్న జింక ఉల్లాసంగా పరిగెత్తింది. తన తల్లి ఒడిలో చేరింది. తల్లిజింక ముద్దుగా తన బిడ్డను నుదురుతో ముద్దాడింది. ఆ తల్లిజింక గౌరివైపు తిరిగి, నాకు ఎంతో ఉపకారం చేశావు, నీవు నిజంగా ధైర్యశాలివి అంది. గౌరి బయళ్లకి తిరిగి వచ్చేటప్పుడు ధైర్యమంటే భయం లేకుండా ఉండటం కాదు, భయాన్ని దాటి ఇతరులకు సహాయం చేయడమని అర్థం చేసుకుంది. పెద్ద గేదెలు దానివైపు గౌరవంతో చూశాయి. ఆ రోజునుంచి గౌరి బయళ్లలోని ధైర్యవంతమైన చిన్న ఆవుగా మారింది. దయ మరియు ధైర్యం ఎప్పుడూ కలిసే ఉంటాయి అని తెలుసుకుంది. అలానే బయళ్లు ఓ మహత్తరమైన స్థలంగా మారాయి. అది యథాప్రకారం అన్వేషిస్తూ ఎప్పుడూ సహాయం అందించడానికి సిద్ధంగా ఉంది.